తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు ఒక స్పందన, తెలంగాణలో రిటైర్ అయిన ఉద్యోగుల, నేను యాక్చువల్గా ఈరోజు ఒక వీడియో చేసిన, మంత్రులు ఇజ్జత్ తీసుకుంటున్న మంత్రులు అని చెప్పి నేను ఒక వీడియో చేసిన. దాని మీద ఒక కామెంట్ వెంకట్రావు చెరుకు అన్నట్టు ఆయన ఒక కామెంట్ పెట్టిండు. ఆ కామెంట్తో నేను స్పందించి కొంచెం రీసెర్చ్ చేయడం జరిగింది. అదేంటంటే అసలు రిటైర్మెంట్ అయిన ఎంప్లాయీస్ ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు, ఈరోజు వారిపైన ప్రభుత్వం ఎందుకు నిర్లిప్తంగా ఉంది, దీనిపైన నేను మొత్తం ఒక రీసెర్చ్ చేసి జాతీయ మానవ హక్కుల కమిషన్ల ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. ఆయన వెంకట్రావు గారు ఏం మెసేజ్ చేసిందంటే నాకు దీని స్ఫూర్తితోని నేను NHRCలో కంప్లైంట్ ఇచ్చిన. జడ్సన్ అన్న నమస్తే, 36 సంవత్సరాలు సర్వీస్ చేసి 36 సంవత్సరాల నుంచి పొదుపు చేసుకున్న జీపీఎఫ్ పొందలేని దుస్థితి. ఇప్పటికి 16 మంది చనిపోయారంట. రావలసిన డబ్బులు చేతికి అందక అయినా ముఖ్యమంత్రుల్లో కానీ మంత్రుల్లో కానీ బాధ చీమ కుట్టినట్టు కూడా లేదని వీళ్ళు చెప్పారు. ఆల్రెడీ 16 మంది ఇప్పటి వరకు చనిపోయినట్ట. ఏది జీపీఎఫ్, వీళ్ళు దాచిపెట్టుకున్న జీపీఎఫ్ వీళ్ళకి వస్తలే అంట. అదే మంత్రులు తెల్లాలేస్తే వీళ్ళు ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ వీళ్ళు వీళ్ళు తన్నుకొని గుద్దుకునే పరిస్థితికి ఈరోజు ఉన్నారు. కానీ ఈరోజు కామన్ మ్యాన్ పరిస్థితి, వాళ్ళు ముఖ్యంగా రిటైర్మెంట్ అయిన ఉద్యోగుల సమస్యలు కూడా ఒకటి చాలా పెద్ద ఎత్తున ఈరోజు ఉన్నది. ఆల్రెడీ జీపీఎఫ్ కోసం రానందున ఈరోజు దాదాపు 16 మంది ఇప్పటి వరకు చనిపోయిందని చెప్పి ఆయన నాకు మెసేజ్ చేసిండు. నా వీడియో కింద ఉన్నది ఇజ్జత్ తీసుకుంటున్న మంత్రులు కాంట్రాక్ట్లు కోసం ఓర్వలేని తనం వీటిపైన సమస్యలు అని చెప్పి నేను దీని మీద చేసిన. అయితే మన ప్రధానంగా చూస్తే నేను కొన్ని రిటైర్మెంట్ అయిన వాళ్ళ ధర్నాలు ఇటీవల ఒక 2 నెలల కింద వీళ్ళు ఒక ధర్నా చేసింది ఇందిరా పార్క్ కాడ. వాళ్ళు చేసింది ఒకసారి మనం చూసినాక ముందు పోదాం.
రాష్ట్ర ప్రభుత్వానికి ఒక రకంగా పెన్షనర్స్ అందరూ కూడా రిక్వెస్ట్గా రిగార్డింగ్ చేస్తున్నాం. హెల్త్ కార్డు, ముఖ్యంగా హెల్త్ కార్డు ఏంటంటే క్యాష్లెస్ ట్రీట్మెంట్ అనేది జరగాలి. ఎందుకంటే రిటైర్డ్ అయినటువంటి పెన్షనర్స్ 62 ఏళ్ళ నుంచి 80 ఏళ్ళ వరకు. కాబట్టి అనారోగ్య సమస్యలు అనేవి ఈ ఏజ్ వాళ్ళకు వస్తాయి కాబట్టి మొట్టమొదటి దాన్ని క్యాష్లెస్ కార్డుగా అందించాలని కోరుకుంటున్నాం. అయితే రిటైర్డ్ అయినటువంటి పెన్షనర్ ప్రభుత్వ ఉద్యోగికి రావాల్సినటువంటి ముఖ్యమైన గ్రాడ్యుయేటీ, తర్వాత కమ్యూనికేషన్, తర్వాత 300 శాలరీ, తర్వాత జీపీఎఫ్, ఇటువంటి బిల్స్ ముఖ్యమైనటువంటి 4-5 బిల్స్ ఉంటాయి. ఈ బిల్స్ లోపల ఇంతవరకు ఈ రోజు వరకు కూడా సంవత్సరంన్నర నుంచి ఎవ్వరికి కూడా అందలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అది ఎప్పుడంటే గత ప్రభుత్వాల్లో ఎప్పుడు రిటైర్డ్ అవుతామో ఆ రిటైర్డ్ అయిన ఒక నెల రోజుల్లోనే ఈ బెనిఫిట్స్ మనకు వచ్చేటట్టు. కానీ ఇంకా ఇవి రాలేవు. అంటే ఈ ప్రభుత్వం మరి పెన్షనర్లను
ఇది వాళ్ళ ఇదొక నిరుద్యోగి మన రిటైర్ అయిన ఉద్యోగ అంటే నిరుద్యోగులు ఒక దిక్కు సమస్యలు ఉన్నాయి, వీళ్ళ ఇంకో దిక్కు ఉన్నాయి. ఇంకొక ఆయన ఏం చెప్తారో విందాం.
అనేక హామీలు ఇవ్వడం జరిగింది. కానీ ఇవాళ గత సంవత్సర కాలంగా రిటైర్ అవుతున్నటువంటి ఉద్యోగులకి ఏ మాత్రం కూడా వాళ్ళ బెనిఫిట్స్ రానటువంటి సందర్భం ఉంది. దాంతో పాటుగా ఇతర బెనిఫిట్లు 5 డిఏలు పెండింగ్ ఉండటం అంటే ఈ రోజు ఏ విధంగా హాస్యాస్పదం ఉంటుంది చూడండి. రాష్ట్ర కేబినెట్ సమావేశం జరిగినటువంటి సందర్భంలో రాష్ట్ర ఆర్థిక మంత్రి గారు చాలా తాపీగా ప్రకటిస్తా ఉన్నారు, నేను ఒక డిఎస్ 2 డిఏలు మేము శాంక్షన్ చేశాము, తక్షణం ఒక డిఏ ఇస్తాము, ఇంకో డిఏ 6 మాసాల తర్వాత ఇస్తాము అని అంటారు. అంటే 6 మాసాలకి ఇంకొక డిఏ వస్తుంది.
ఇవాళ డిఏలు ఒక ఇష్యూ. చాలామంది ఇప్పుడు పనిచేసేటోళ్ళు కూడా డిఏలు వస్తలేవంట. ఇప్పుడు జాబ్ ప్రభుత్వంలో ఉద్యోగాలు చేసేటోళ్ళు కూడా ఈరోజు డిఏలు వస్తలేవు. అంటే ఈరోజు లంచాల మీద బతికేటోళ్ళు నిత్యం ఇద్దరు ముగ్గురు లంచాలలో దొరుకుతున్నారు. సరే వాళ్ళది ఇది పక్కన పెడితే ఈరోజు లంచాలు తీసుకోకుండా కేవలం జీతం పైననే ఆధారపడి బతికేటోళ్ళ పరిస్థితి ఏంది? ఈరోజు పెన్షన్ల పైనే ఆధారపడి బతికేటోళ్ళ పరిస్థితి ఏంది? ఈరోజు రిటైర్మెంట్ పైసలతోని ఒక ఫ్లాటో ఒక ప్లాటో కొనుక్కొని వాళ్ళు సెటిల్ అయిపోయే పరిస్థితి. అటువంటిది ఈరోజు రిటైర్మెంట్తో వచ్చే బెనిఫిట్స్తోని ఈరోజు ప్లాట్ కదా 150 గజాల జాగా కూడా వచ్చే పరిస్థితి లేదు. ఈరోజు రియల్ ఎస్టేట్ కానీ బిల్డింగ్స్ కానీ అంత ఫ్లాట్స్ కానీ అపార్ట్మెంట్స్ కానీ అంత కాస్ట్లీ, అంటే చాలా చాలా కాస్ట్లీ అయిపోయిన పరిస్థితి. ఇటువంటి సందర్భంలో ఈరోజు వీళ్ళు ఎక్కడికి పోతారు? వీళ్ళ తరపున మాట్లాడాల్సిన వాళ్ళు ఎవరు? ఈరోజు ప్రభుత్వ పెద్దలు ఈ ఈ ఈ టీంను టోటల్గా అంటే ఈ సెక్షన్ రిటైర్ అయిన వాళ్ళని మొత్తం పక్కన పెట్టేసింది. నేను చెప్తున్నా కదా, ఇప్పుడు డ్యూటీ చేస్తున్న వారు కూడా ఈరోజు ప్రభుత్వంలో ఉండి ఉద్యోగం చేస్తున్న వారి పరిస్థితి కూడా ఎట్లుందంటే ఈరోజు వాళ్ళకు కూడా డిఏలు వస్తలేవు. దాదాపు ఎన్నో డిఏలు పెండింగ్లో ఉన్నాయని చెప్పేసి మాకు చెప్పడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా నా యొక్క అంటే నా రీసెర్చ్లో తేలింది ఏంటంటే తెలంగాణ రిటైర్డ్ ఉద్యోగులపై మానవ హక్కుల ఉల్లంఘనపై NHRCలో న్యూఢిల్లీలో ఫిర్యాదు ఈరోజు చేసినాం. తెలంగాణ రాష్ట్రంలో వేలాది మంది రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగులు తమ retirement benefits, pension, gratuity, leave encashment వంటి తమ చట్టబద్ధ హక్కులను పొందలేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో నేను అంటే ఈరోజు మానవ హక్కుల కమిషన్లో ఫిర్యాదు చేసిన దాని నంబర్ వచ్చి 24465/2005 అధికారికంగా ఫిర్యాదు దాఖలైంది.
అయితే డిసెంబర్ 2023 నుండి రిటైర్డ్ అయిన వేలాది మంది ఉద్యోగులకు ఇప్పటి వరకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందలేదు. 2024-25 ఆర్థిక సంవత్సరంలోనే సుమారు 8,200 కోట్ల బకాయిలు పెరిగిపోయాయి అని నేను నా ఫిర్యాదులో పేర్కొన్నాను. ఈ కారణంగా పెద్ద వయసు ఉన్న ఉద్యోగులు తమ రోజువారీ అవసరాల కోసం వైద్య ఖర్చులు లేక తీర్చుకోలేక ఆర్థిక ఒత్తిడితోని వాళ్ళు ఉన్నారు. అంతేకాకుండా ఈరోజు హెల్త్ కార్డు కూడా లేవు, హెల్త్ కార్డు లేని పరిస్థితి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల ఒక మాజీ ఉద్యోగి ఆసుపత్రిలో చికిత్స పొందుతూనే తన హక్కుల కోసం లిఖిత పూర్వకంగా విజ్ఞప్తి చేయాల్సి రావడం రాష్ట్ర ప్రభుత్వ వైఖరి ఎంత అమానుషంగా ఉన్నదనేది ఈరోజు మనం అర్థం చేసుకోవాలి. తెలంగాణ హైకోర్టులో కూడా ఈ ఆలస్యాలపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసినప్పటికీ ప్రభుత్వం ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని నా ఫిర్యాదులపై డిఏ బకాయిలు, పిఆర్సీ అమలు లేకపోవడం వంటి అంశాలు పరిస్థితిని మరింత కష్టతరం చేస్తున్నాయని తెలిపారు. యాక్చువల్గా వీటిపైన ఎమ్మెల్సీలు మాట్లాడాలి. ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్సీలు ఉన్నారు ఈరోజు. టీచర్ల ఎమ్మెల్సీలు ఉన్నారు, జనరల్ ఎమ్మెల్సీలు ఉన్నారు, తీన్మార్ మల్లయ్య గారు ఉన్నారు, ఆయన ఒక పార్టీ కూడా పెట్టింది ఏకంగా. మరి ఈరోజు వీళ్ళ గురించి మాట్లాడాల్సిన వాళ్ళు ఎవరు? అయితే ఇందులో పూర్తిగా మానవ హక్కుల ఉల్లంఘన అనేది పూర్తి స్థాయిలో ఇందులో జరిగింది. అంటే రిటైర్మెంట్ తర్వాత ఇవ్వాల్సిన ప్రయోజనాలను ఉద్దేశపూర్వకంగా, అంటే ఈ పైసలు మొత్తం డైవర్ట్ చేస్తున్నారు కన్స్ట్రక్షన్స్ కోసము, మూసి సుందరీకరణ కోసం అని చెప్పి వాళ్ళకి ఎక్కడ కమిషన్లు వస్తాయో అక్కడికి మాత్రమే ఇస్తున్నారు. కానీ ఈరోజు వీళ్లకు ఇవ్వవలసిన హక్కు, వీళ్ళు వీళ్ళతో పని చేయించుకొని ఇవ్వాల్సిన పైసలు మాత్రం ఈరోజు ఎగ్గొడుతున్నారు. ఇది మానవ హక్కుల ఉల్లంఘన. అయితే రిటైర్మెంట్ తర్వాత ఇవ్వాల్సిన ప్రయోజనాలు ఉద్దేశపూర్వకంగా నిలిపివేయడం భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 21 జీవించే హక్కు, గౌరవంగా జీవించే హక్కు ఉల్లంఘన అని నా ఫిర్యాదులు నేను పేర్కొన్నా. ఇది వృద్ధులపై మానసిక, ఆర్థిక మరియు సామాజిక వేధింపులుగా పరిగణించాలని చెప్పి నేను జాతీయ మానవ హక్కుల కమిషన్ ఈరోజు కోరిన. ఈరోజు ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది రిటైర్ అయినటువంటి వృద్ధుల పట్ల. ముఖ్యంగా ఏంటంటే మునుపటి ప్రభుత్వాలు అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉద్యోగులు రిటైర్ అయిన వెంటనే, అంటే నేను వీళ్ళని ఎత్తుకుంటలేను, నన్ను బీఆర్ఎస్ అని ఇది కూడా నద్దు. ఈరోజు వాళ్ళు గత ప్రభుత్వంలో ఏం చేసినా నేను అది చెప్తున్నా. ఉద్యోగులు రిటైర్ అయిన వెంటనే వారి బకాయిలు చెల్లించే విధానాన్ని అమలు చేశాయని, అయితే ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం 2 ఏళ్లుగా అధికారంలో ఉన్నప్పటికీ ఏ మార్పు తీసుకురాలేదని నా ఫిర్యాదులో పేర్కొన్నా. అంతే కదా, ఈరోజు ప్రభుత్వం వచ్చింది, గత ప్రభుత్వం ఇచ్చింది ఇచ్చి మంచి చేస్తే మంచి చేసిందని చేయాలి, చెప్పాలి, దోస్తే దోసుకుందని చెప్పాలి. గత ప్రభుత్వం ఉద్యోగాల విషయంలో పర్ఫెక్ట్గా ఇచ్చింది. At the same time retire అయిన ఎంప్లాయీస్ కూడా నౌకర్లు ఇచ్చి వాళ్ళు పని చేయించుకుంటారు. ఓకేనా? రిటైర్మెంట్ బకాయిలు చెల్లించకపోవడం స్వతంత్ర విచారణ చేపట్టాలి. ఇప్పటి వరకు నేను NHRCకు నా రిక్వెస్ట్ ఏంటంటే, ప్రస్తుతం అసలు రిటైర్మెంట్ అయిన బకాయిలు ఎందుకు చెల్లిస్తలేరు, దీనిపైన ఒక విచారణ చేయాలని. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని ఆదేశించి అన్ని బకాయిలు తక్షణమే చెల్లించే విధంగా చర్యలు చేపట్టాలనేది నా రెండవ విజ్ఞప్తి. మూడవ విజ్ఞప్తి, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న రిటైర్డ్ ఉద్యోగులకు మానసిక వైద్య సహాయం అందించాలనేది నా మూడవ రిక్వెస్ట్. నిర్లక్ష్యానికి బాధ్యులైన అధికారులపై కఠినంగా వ్యవహరించాలి, వీళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి నా నాలుగవ విజ్ఞప్తి. ఐదవ విజ్ఞప్తి, వృద్ధుల హక్కులను అంటే maintenance and welfare of parents and senior citizens 2007 ప్రకారం వాళ్ళని రక్షించాల్సిన బాధ్యత కూడా ఈరోజు ప్రభుత్వం పైన ఉన్నది. వాళ్ళ మెయింటెనెన్స్ చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. అంతేకాకుండా రిటైర్మెంట్ తర్వాత ఉద్యోగులు గౌరవంగా ప్రశాంతంగా జీవించాలనుకుంటారు. కానీ ఆ ప్రశాంతత లేకుండా ఈరోజు రేవంత్ రెడ్డి సర్కారు చేసింది. కానీ తెలంగాణ ఇది నరకంలోకి మారింది. ఈరోజు స్వర్గానికి పోదాము, ఇక మంచి లైఫ్ బతికిన తర్వాత ఇక స్వర్గానికి పోదాం అనుకున్నప్పుడు వాళ్ళ బతుకులు నరకం చేసిండ్రు. ఈ సమస్యను NHRC జోక్యం పరిష్కరించడంతో పాటు వృద్ధుల ఆత్మగౌరవం దెబ్బతినకుండా కాపాడాల్సిన బాధ్యత ఈరోజు NHRC పైన ఉందని చెప్పేసి నేను గౌరవ మరి chairperson of national human rights కమిషన్కు నేను వాళ్ళ దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. దీనికంటే ముందు ఇంకో రిటైర్మెంట్ అయిన ఎంప్లాయీ 2 నెలల కింద జరిగిన ధర్నాలు ఆయన ఏం మాట్లాడింది ఒకసారి విందాం.
పెన్షనర్ల డిమాండ్ రెండే రెండు. నేరుగా మా ఒక్కరికి పెన్షన్లు వేయడం లేదు. చెక్కుల ద్వారా పెన్షన్లు వేయడం వల్ల ఒక్కొక్క మార్కెట్ కమిటీలో 4 నెలలు, 3 నెలలు, 5 నెలలు పెండింగ్ ఉండి నానా ఇబ్బందులు పడుతున్నారు. రెండోది ఏంటంటే ఇప్పటి వరకు రిటైర్ అయిన వారికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ చెక్కులు ఆనర్ చేయడం లేదు. వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంకోటి రియంబర్స్మెంట్ సౌకర్యం ఉంది. రియంబర్స్మెంట్ బిల్లులు ప్రభుత్వంలో పెండింగ్ ఉన్నాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే మా మార్కెట్ కమిటీ సర్వీసులో ఇన్ని సంవత్సరాల నుంచి కూడా EHS సౌకర్యం అంటే
ఇదొక సమస్య. అయితే ఈ విధంగా అనేక సమస్యలు ఈరోజు రిటైర్డ్ ఎంప్లాయీ ఉన్నాయి. ఈరోజు దీనిపైన ఒక చర్చ జరగాలని, ఒక చర్చ దీని మీద జరగాలని, ఇది ఎదుర్కొంటున్న సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలని. అంతేకాకుండా ఈరోజు న్యాయపరంగా వీళ్ళకు రావాల్సిన బకాయిలు, వీళ్ళు దేనికోసం మీద సేవ చేసిన రావాల్సిన బకాయిలు కోసం వీళ్ళు పోరాటం చేస్తున్నారు. గతంలో వీళ్ళు దీక్ష చేసిండ్రు, ఇందిరా పార్క్ కాడ ధర్నాలు చేయడం జరిగింది. కాబట్టి న్యాయమైన వీరికి న్యాయంగా రావాల్సిన సొమ్మును వీళ్ళు గౌరవప్రదంగా రిటైర్మెంట్ అయిన తర్వాత ఈ వృద్ధాప్యంలో గౌరవప్రదంగా వారి కుటుంబ సభ్యులతో జీవించే పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వం గౌరవం కాదు అగౌరవం పాలు చేసి వారికి స్వేచ్ఛావాయువులు పీల్చుకునే పరిస్థితి లేకుండా ఈరోజు ఆర్థిక ఇబ్బందులతోని ఈరోజు మందులు కొనుక్కునే పరిస్థితి లేని చాలామంది నిజాయితీగా పనిచేసినటువంటి ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్య. లంచగొండ తీసుకున్న వాళ్ళ గురించి నాకు ఇబ్బంది లేదు. ఈరోజు రిటైర్మెంట్ అయిన విద్యాసాగర్ రెడ్డి అతనితోనికి ఈరోజు కుసబెట్టి జీతాలు ఇచ్చే పరిస్థితి.
నేను రిటైర్మెంట్ అయి వాడుకున్న వాళ్ళ గురించి మాట్లాడుతున్నా. వారికి ఇవ్వాల్సిన డబ్బులు, వారికి ఇచ్చిన బకాయిలు వెంటనే చెల్లించాలని మాట్లాడుతున్నా. ఈరోజు వారికి రావాల్సిన డిఎల్ కానీ పిఆర్సీలు కానీ ఇవ్వాలని మాట్లాడుతున్నా. ఇది ప్రభుత్వ ఉద్యోగుల సంఘాలు చేయాల్సిన పని, ఈరోజు ఎమ్మెల్సీలు చేయాల్సిన పని. వాళ్ళ పని వాళ్ళు వదిలేసి ఈరోజు వేరే పనులలో చాలా బిజీగా ఉన్నారు. మరి వీళ్ళ గురించి మాట్లాడాల్సింది ఎవరు? వీళ్ళ గురించి వీళ్ళ సమస్యలు గైకొనవాల్సింది ఎవరు? వీళ్ళ మొర వినవాల్సిన బాధ్యత ఎవరి పైన ఉంది? ఖచ్చితంగా సమాజం పైన ఉంది, మన పైన ఉంది. అందుకని వీళ్ళకున్న హక్కులను గుర్తు చేస్తూ ఈరోజు వీళ్ళ హక్కుల గురించి జాతీయ మానవ హక్కుల కమిషన్ ముందు ప్రస్తావిస్తూ వీళ్ళ సమస్యలను వెంటనే పరిష్కరించాలని, ఇంతగానం లేటు కావాలని గల కారణాలపైన ఒక విచారణ కమిటీ కూడా వేసి విచారణ చేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేసిన. అంతేకాకుండా చీఫ్ సెక్రటరీ గారు వెంటనే ఈ బకాయిలు మొత్తం చెల్లించే విధంగా చర్యలు చేపట్టాలని కూడా నేను డైరెక్షన్ ఇవ్వవలసిన విజ్ఞప్తి చేసిన. ఖచ్చితంగా BakkaJudsonfactsను మీరు సబ్స్క్రైబ్ కండి. ఈ ఇష్యూ పైన మీరు కామెంట్ చేయండి. ఖచ్చితంగా దీన్ని సాధ్యమైనంత వాటి షేర్ చేయండి. ఇది ప్రభుత్వం మూసుకున్న చెవులు తెరుచుకునే విధంగా మీ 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 యొక్క వాణి వినిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.